అందరికీ నమస్కారం అండి. భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. అయితే జనసేన పార్టీ భీమిలి నియోజకవర్గం ఇన్ఛార్జ్ అయిన పొల్యూషన్ కంట్రోల్ చైర్మన్ పంచకర్ల సందీప్ గారి ఆదేశాల మేరకు మనం వేసే పొల్యూషన్ లేకుండా, టైర్లు కానీ ప్లాస్టిక్ కానీ వేయకుండా స్వచ్ఛంగా ఓన్లీ కర్ర ముక్కలతోటే మనం భోగి జరుపుకోవాలని ఆయన సూచనలు ఇచ్చారు. అయితే మా కాలనీ వాసులందరం కూడా మేమందరం కర్రలు తెచ్చుకొని మేము అందరం కూడా పెద్దవాళ్ళతో, పిల్లలతో, కుర్రవాళ్ళతో మొత్తం అందరం కూడా మేము భోగి మంట వేయడం జరిగింది. నిజంగా మాకు ముందుగా ఎటువంటి పొల్యూషన్ లేకుండా, ప్రజలకు ఇబ్బంది పడకుండా, పిల్లలకు ఇబ్బంది పడకుండా మాకు మంచిగా ఆదేశాలు ఇచ్చిన మరొకసారి సందీప్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. అయితే ఇలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఊర్లో కూడా అందరూ కూడా చూసారా పిడకలతోటి స్వచ్ఛంగా మనం భోగి మంట జరుపుకోవాలి. ఇలాంటివి మరి ఎన్నో జరుపుకోవాలి. అలాగే మంచి అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జనసేన. అందరికీ కూడా మరొకసారి భోగి శుభాకాంక్షలు. జై జనసేన, జై శ్రీరామ్.